పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి Nimmala Ramanaidu prime nine news calendar ఆవిష్కరించారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో ప్రైమ్ నైన్ న్యూస్ ముందుంటుందని మంత్రి నిమ్మల అన్నారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ భవిష్యత్తులో మరింత ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
బాలయ్య బాబు వెనక్కి ఉండమన్నా సార్.
ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఈ ప్రపంచంలో ఏ మారుమూల ఏ సంఘటన అయినా వెను వెంటనే ప్రజలకి దృష్టికి తీసుకొచ్చేటువంటి విషయంలో ప్రైమ్ నైన్ మరి ముందున్నటువంటి విషయం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ రకంగా ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి అందడంలో కానీ, ప్రజల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో కానీ మీడియా పాత్ర, ఆ మీడియాలో ప్రైమ్ నైన్ పాత్ర మనంతా కూడా చూస్తూ ఉన్నాం. అటువంటి ప్రైమ్ నైన్ భవిష్యత్తులో మరింత ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.